ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రో యోగ పీఠ నుండి శ్రీ తులసి అని నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ప్రధానంగా ఫిబ్రవరి వచ్చేసి ఈ 16 నుండి 28వ తేదీ వరకు జరుగు గోచారం. ఈ గోచారంలో ప్రతి రాశిలోనూ కూడాను ఏ ఏ గ్రహం ఏ రాశిలో ఉందని తెలుసుకోవాలి. అలాగే కొన్ని విపరీత కార్యక్రమాలు చేపట్టేటప్పుడు మనకు వచ్చే ఆటంకాలు, విపరీతం అంటే కొంచెం అవి చెడుకు కావచ్చు మంచికి కావచ్చు, తీసుకునే డిసిషన్ మేకింగ్ అనేది తప్పైనప్పుడు ఆటోమేటిక్గా కొలాప్స్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరము 2025 అనేది 9 అంకె వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టపడ్డా కూడా శని ఇన్ఫ్యాక్ట్ చేత మనుషులు అనారోగ్య సమస్యలు, అలాగే కొంచెం ఉద్యోగాలు ఊడిపోవడం, ఇలాంటివి ప్రజల్ని మనకు అధిపతులు తొక్కివేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముందుగా ప్రధానంగా గోచారం తీసుకున్నట్లయితే బృహస్పతి శుక్రుడు, రాహువు శుక్రుడు వచ్చేసి మీన సంచారం చేస్తున్నారు. గురువు వచ్చేసి శుక్ర సంచారం, కుజ భగవానుడు వచ్చేసి ఒక 24వ తేదీ మిథునంలో వక్రచారం చేస్తాడు. తర్వాత బుధుడు వచ్చేసి కుంభం నుండి మీనంలోకి ఈ యొక్క 27వ తేదీ పయనించనున్నారు. అలాగే బుధుడు శని, బుధుడు రవి వచ్చేసి ఇక్కడ మనకు చక్కగా బుధాదిత్య యోగంతో మకర రాశిలో ఉన్నారు. శని వచ్చేసి కుంభరాశిలో సంచరిస్తున్నారు. కుజుడు మిథునం, కేతు వచ్చేసి ఈ యొక్క కన్యా రాశి సంచారం చేస్తున్నారు. ఇది గోచారం. నెక్స్ట్ సింహరాశి సింహలగ్నం తీసుకుంటే మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బ 4, ఉత్తర 1 పాదం కలిపి ఈ యొక్క సింహరాశి సింహలగ్నం కిందకి వస్తుంది. సింహరాశి సింహలగ్నం వారికి మీకు లాభం దశమ కేంద్రంలో బృహస్పతి ఉన్నారు. ఈయన పంచమ అష్టమాధిపతి. పంచమాధిపతి కాబట్టి కొంచెం ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. దశమంలో పయనించినప్పటికీ కూడా ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. అష్టమాధిపతి కాబట్టి మితిమీరినటువంటి దైవభక్తి జ్ఞానము కలుగుతాయి. ఇందులో బృహస్పతితో మీకు వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. చక్కగా బృహస్పతి ఈ సంవత్సరం చాలా కొన్ని ప్రణాళికలతోటి ధర్మరక్షణార్థం కొన్ని అపధర్మ పద్ధతులు కూడా వాడే అవకాశాలు ఉన్నది. అవి కూడా మీరు ఛేదించుకోగలుగుతారు. అలాగే మీకు వచ్చేసి శుక్రుడు మీకు అష్టమంలో ఉన్నాడు రాహువుతో కలిసి. అలాగే మీకేమవుతుంది, సిబ్లింగ్స్కి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మీకు ఉద్యోగంలో కొన్నిసార్లు హెచ్చుతగ్గులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కోణం మీకు యొక్క కేంద్రంలో ఉన్నాడు కాబట్టి ఎవరు కేంద్రంలో ఉంది తీసుకున్నట్లయితే రవి బుధులు సింహరాశికి కేంద్రం కాదు, ఆరో ఇంట్లో ఉన్నారనమాట. శత్రు రుణ రోగ స్థానంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. మీ రాశిధిపతి కాబట్టి ఈ రవి ఈయనకు చక్కని ఫలితాలు అందించడానికి ఆరో రాశి చక్కగా ఫలిస్తుంది. బుధాదిత్య యోగం, బిజినెస్ పెరుగుతుంది. అలాగే 7, 6, 7 అధిపతి అయినటువంటి శని ఇన్ని రోజుల్లో మీకు జీవిత భాగస్వామి అప్పులు, బాధలు, వారి బాధలు, వారు మీకు ఇచ్చిన కష్టాలు ఇవన్నీ తొలగిపోతాయి. అష్టమంలోకి వెళ్ళిపోతున్నాడు శని. ఇప్పటి నుంచే ఆ యొక్క ఫలితాలు బేరీజ్ వేస్తున్నారు. దీని మూలకంగా మీకు చాలా వరకు ప్రోద్బలంగా ఉంటుంది, అర్థమవుతుంది, అర్థం చేసుకుంటారు. ఈ సమయం నుండి మీ జీవిత భాగస్వామి, సొసైటీలో వాళ్ళు కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మీకు ఆదరణ, ప్రజాదరణ పెరుగుతుంది. చక్కని అవకాశాలు వస్తాయి. ఏదైనా గోల్డ్ కొనడం కానీ, స్థలాలు కానీ, వీటన్నిటిపైన ఫోకస్ చేస్తారు. మ్యూజిక్, అలాగే కొంత కళాత్మక రంగాలలో ఉన్నటువంటి విషయాలు కూడా మీరు ముందు ఎంజాయ్ చేయగలరు. అలాగే రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్స్ రంగంలో ఉన్న వారికి కొంత ఇబ్బందులు తప్పవన్నట్టుగానే ఉంటుంది. వ్యవసాయం బాగా కలిసి వస్తుంది. ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ఆరులో రవి బుధులు కదా, వ్యవసాయము, పొలాలు, పైర్లు ఇలాంటివి కొనుగోలు చేయడం కానీ, పండించడం కానీ వీటిల్లో ఉన్న వారికి బాగుంటుంది. రక్షణ రంగాలలో పనిచేసే వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కేతు వచ్చేసి మీకు రెండో ఇంట్లో ఉన్నారు. ఫ్యామిలీలో మధ్య మధ్యలో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం, ఉద్యోగంలో హెచ్చుతగ్గులు ఉంటుంది, కానీ మొత్తానికి ఊడ్చేసేంత తారాస్థాయిలో అయితే ప్రాబ్లమ్స్ ఉండవు. ఇది మీరు గమనించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు కుజుడు వచ్చేసి లాభస్థానంలో ఉన్నాడు. మిథున రాశిలో వక్రత్యాగం జరిగింది 24వ తేదీన, ఫిబ్రవరి 24న. చక్కగా ఈయన కూడా మీకు ప్రోత్సాహాన్ని కలగజేస్తాడు. మిథున రాశిలో లాభంలో తల్లిదండ్రుల ద్వారా మీకు మంచి జరిగే అవకాశం స్పష్టంగా గోచరిస్తుంది. వాళ్ళ ఆరోగ్యం విషయంలో మాత్రం కొంత తేడా ఉంది. దాని నుంచి కూడా వాళ్ళను బయటపడేసి మీరు ఉత్సాహంగా వారిని ఆనందం కలిగించే విధంగా ప్రయత్నాలు చేసినట్లయితే మంచి అవకాశాలు వస్తాయి, మంచి జరుగుతుంది. సిబిలింగ్స్తో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే జీవిత భాగస్వామితో ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయాయి, మనకి ఏమి ఇబ్బంది లేదు. ఇంకా నెక్స్ట్ ప్లానెట్ తీసుకుంటున్నట్లయితే రాహువుకు అష్టమ రాహు, ఈయన కూడా కొంత మనకు సఫలీకృతం అవ్వటానికి కొన్ని పరిస్థితులు క్రియేట్ చేస్తాడు. తద్మూలకంగా మంచి జరుగుతుంది. ఏది ఏమైనా ఎందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కొంచెం ఆచితూచి మీరు ముందడుగు వేసిందంటే సింహరాశి సింహలగ్నం వారికి మంచి జరిగే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. మీరు వేయబడినటువంటి ముద్ర వచ్చేసి లింగ ముద్ర.
ఈ లింగముద్ర దేనికి మీ చతుర్థాధిపత్యము 9th house planet, నాలుగో ఇంటి ప్లానెట్, 9th house planet ఈ యొక్క శుక్రుడు మీకు అష్టమంలో ఉన్నాడు కాబట్టి ఈ లింగముద్రలో కూర్చున్నట్లయితే ఈ యొక్క ప్రభావం తగ్గుతుంది. సుబ్రహ్మణ్య శ్లోకం వింటూ తద్మూలకంగా మీకు మంచి జరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. స్వస్తి.